North American Telugu Society ఈ యొక్క ఎనిమిదవ ఉత్సవానికి కన్వీనర్ అయిన శ్రీనివాస్ గారికి, అలాగే చైర్మన్ గారైన శ్యామలరావు గారికి, అలాగే అధ్యక్షులు శ్రీహరి గారికి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ ఇవాళ ఈ యొక్క ఉత్సవంలో ముఖ్యంగా ప్రారంభం నుంచి ఒక శుభ సూచకంతో ప్రారంభమైంది ఈ యొక్క ఎనిమిదవ ఉత్సవం. ఆ రోజు మొదటి రోజు దీప ప్రజ్వలన జరిగింది. ఆ రోజు మరి స్వాతి నక్షత్రం అంటే నరసింహస్వామి ఆయన పుట్టిన నక్షత్రం. ఆ రోజు నా చేతుల మీదుగా పండితుల వేద మంత్రాల ఉచ్చారణలో జరిగింది అది. ఆ తర్వాత అక్కడే ఆ రోజు వెంకటేశ్వర శ్రీనివాస పద్మావతి కళ్యాణం జరగడం స్వాతి నక్షత్రంలో, అది మా నాన్నగారు పుట్టిన నక్షత్రం స్వాతి నక్షత్రం. ఏదైనా అదంతా ఒక కాకతాళీయంగా యాదృచ్ఛికంగా జరిగింది. చాలా ఆనాడు ఆ ప్రారంభోత్సవంలోనే భగవంతుడు అనుకోకుండా ఆయన ఆశీస్సులు ఆ రకంగా ఈ యొక్క కార్యక్రమానికి అందజేశారని భావిస్తూ, మరి సుదూర సా ఈనాడు ఇదే వేదిక మీద ఈ ఎన్టీఆర్ ఎంతైతే లిటరేచర్ అండ్ గ్లోబల్ నెట్వర్క్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈనాడు నాన్నగారి పుస్తకాలు రెండు నా చేతుల మీదుగా ఆవిష్కరింపబడి నాట్స్ వారి సౌజన్యంతో అదొక రెండో అదృష్టంగా భావిస్తూ, మరి ఈనాడు సుదూర సాగర తీరా తీరాలు దాటి ఖండాంతరాలలో తెలుగు భాష సంస్కృతి దీపికలు వెలిగించి మాతృభూమికి కీర్తి ప్రతిష్టలు ఆర్జించబడుతున్న నా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు.